ఏంటి, ఒక తాతయ్యకి సాక్షాత్తు నరసింహస్వామి కలలోకి వచ్చి ఒక గుహను తవ్వమని చెప్పాడా? ఆ గుహని రెండు సంవత్సరాల పాటు ఎవరికి తెలియకుండా గొడ్డలితో తవ్వాడా? అవును, మీరు వింటుంది నిజమే. ఇది ఎక్కడంటే తెలంగాణ రాష్ట్రం వికారాబాద్ జిల్లా వెల్చల్ అనే గ్రామంలో. అరవై సంవత్సరాల కిందట పరమయ్య అనే ఒక తాత ఈ ప్రదేశంలో మేకలు మేపుకుంటూ ఉండేవాడు. ఆయన ఇక్కడ నిద్రిస్తున్న సమయంలో సాక్షాత్తు ఆ నరసింహస్వామి కలలోకి వచ్చి, నేను ఇక్కడ వెలిసేది ఉంది, నా కోసం ఇక్కడ ఒక గుహలాగా తవ్వమని కోరాడట. తర్వాత ఆ తాత ఒక ఉల్లి, ఒక గొడ్డలి, ఒక బాడిసతో గుహను తవ్వడం మొదలు పెట్టాడు. ఈ గుహను తవ్వినప్పటి నుంచి ఊర్లోకి వెళ్లడం మానేశాడు. ఆఖరికి వాళ్ళ అమ్మగారు చనిపోయినప్పుడు కూడా ఆయన ఊర్లోకి వెళ్ళలేదట. దాదాపు ఈ గుహను చెక్కడానికి రెండు సంవత్సరాలు సమయం పట్టింది. ఈ గుహ మొత్తం కూడా ఆ నరసింహస్వామి ఎలా చెప్తే అలాగే తవ్వారంట ఈ తాతగారు. ఇక్కడ కనిపిస్తున్న తాతగారే పరమయ్య స్వామి. రెండు సంవత్సరాల కిందటే ఆయన చనిపోయారు. ఇక్కడ గుహ ఉన్నట్టు ఈ ప్రాంతం వారికి ఎవరికి తెలీదు. ఈ గుహ చెక్కిన రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళకి తెలిసింది. ఆయన ఈ గుహను త్రవ్వేటప్పుడు ఈ ప్రాంతంలో పులి కూడా తిరుగుతూ ఉండేదంట. అయినా కూడా ఏ రోజు ఆయన భయపడకుండా దీపం పెట్టుకొని మరీ ఈ గుహను తవ్వేవాడు. ఫ్రెండ్స్, ఒరిజినల్ కరుంగలి మాల కావాలంటే నేను మీకు అందిస్తాను. Nine three nine zero seven three five two seven eight ఈ నంబర్ నాదే. మీరు ఫస్ట్ నంబర్ ని సేవ్ చేసుకోండి. తర్వాత వాట్సాప్ లో కరుంగలి అని మెసేజ్ చేయండి, ధర చెప్పి మీకు అందిస్తాను. ఫ్రెండ్స్, ఈ గుహ గురించి ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి. ఫుల్ వీడియోలో మొత్తం చెప్పాను. ఇక్కడ క్లిక్ చేస్తే ఆ వీడియోని చూడొచ్చు.